హల్లెలూయా. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసి మొదలు పెడదాం. మహోన్నతుడైన దేవ, తండ్రి, పరిశుద్ధాత్ముడా, యేసయ్య, ఇదిగో నీ మందిరాన్ని గురించి మాట్లాడడానికి ప్రభు మీరు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి, మీరు ఇచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి వందనాలు. పరిశుద్ధాత్ముడా, మరి నీ మందిరాన్ని గురించి తండ్రి అయిన దేవా, మీ మందిరాన్ని గురించి వివరిస్తూ ఉండగా ప్రభా, పరిశుద్ధాత్ముడా మీరే నన్ను మీ కంట్రోల్లోకి తీసుకుని మీరే మాట్లాడమని అడుగుతా ఉన్నాను. పరిశుద్ధాత్ముడా, నా సొంత జ్ఞానం కానీ ప్రభా తెలివితేటలు కానీ ఉపయోగించుకున్నట్లు చేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి అయిన దేవా, ఆమేన్. మనం చూస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయం 13వ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మందిరంలోనికి ప్రవేశిస్తాడు. మందిరంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళంతా కూడా వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళంతా కూడా ఈ రోజుకి కూడా చాలామందికి తెలీదు, తెలిసినా చాలామంది ఆ విధంగా ప్రవర్తించట్లేదు. సరే, అదేంటో చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ వచనం దగ్గర పౌలు గారు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? మీరే ఇప్పుడు ఎవరైతే వింటున్నామో నేనే, ఎవరైతే వింటున్నారో మన పాస్టర్ గారు కాదండి, మన సంఘ పెద్దలు కాదండి, లేకపోతే పేతురు గారు కాదండి, పౌలు గారు కాదు, మీరు, నేను, మనం దేవుని మందిరాలై ఉన్నారని మీరు ఎరుగరా? ప్రశ్న. తర్వాత ఏమంటున్నాడో చూద్దాం. ఎవడైనను మనం దేవుని ఆలయమై ఉండడమే కాదు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? దేవుని ఆలయము అయ్యాం, దేవుడు మనలో నివసిస్తున్నాడు కూడా. ప్రపంచంలో భూలోకంలో మనకు చాలా ఆలయాలు కనపడతాయి. దేవుని పేరు చెప్పి ఇది దేవుని ఆలయం అని అంటూ ఉంటాం. కానీ అందులో దేవుడు ఉన్నాడా, దేవుడు నివసిస్తున్నాడా లేదా అన్నది ప్రశ్న. కానీ ఇక్కడ షూరిటీగా ఏం చెప్తున్నాడంటే పౌలు గారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు, అంటే పరిశుద్ధాత్ముని మీలో నివసించుచున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి వారు మీలో నివసించుచున్నాడు. ఓకే, నెక్స్ట్ మీరు ఎరుగరా ప్రశ్న. తర్వాత ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. ఎవడును తన్ను తాను మోసపరచుకొనకూడదు.
అది ఎవడును, ఇది కంటిన్యూషన్, ఎవడును తన తను మోసపరుచుకోకూడదు అన్నది. ఈరోజు దేవుని ఆలయమై ఉన్న మనం ఆయన ఆలయాన్ని ప్రార్థనా గృహమని పిలువబడే ఆయన ఆలయమై ఉన్న మనం ఆయనని మహిమపరచాలి. ఆయన మహిమకు ఒక స్థలమైనటువంటి మందిరం అనేబడే స్థలమైనటువంటి మనం అలా పిలువబడుతున్నామా, లేక మన మందిరాలను మనమే నాశనం చేసుకుంటున్నామా? పౌలు అంటున్నాడు ఇక్కడ, ఎవడును తనను తానే నాశనము చేసుకొన జాలడు, నాశనం చేసుకొనకూడదు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క ఆ యెరూషలేము అనే మందిరాన్ని, ఆ యెరూషలేములో ఉన్నటువంటి మందిరం వాళ్ళు అలా పాడు చేస్తున్నప్పుడే మీరు దొంగల గుహలుగా చేశారని అంత కోప్పడితే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు గారు మనలో నివసిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి త్యాగాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి దేవుడు మనలోనే నివసిస్తున్నప్పుడు మనము దాన్ని ఇంకా గుర్తెరగకుండా ఆయన ఆలయముగా మనకిచ్చినటువంటి శరీరాన్ని ఏ విధంగా మనం ఉపయోగిస్తా ఉన్నాం? నేను ఎవరిని విమర్శించడానికో నిందించడానికో మాట్లాడట్లేదు, కానీ ఇంకా ఒకవేళ మీలో ఎవరైనా దేవుడు మీలో నివసిస్తాడు, మీరు మందిరమై ఉన్నారు అని తెలియకపోతే తెలుసుకుంటారనేది నా యొక్క ఉద్దేశం. చాలామంది అంటూ ఉంటారు కదా, నా జీవితానికి ఒక అర్థం ఏంటి, అసలు నా జీవితంలో నాకున్న గొప్పతనం ఏంటి, నేను ఎలా గొప్పవాడిని అవ్వాలి? నీకు ఒకరోజు ఒక విషయం చెప్తున్నాను, మీరు ప్రపంచంలో ఉన్న వాళ్ళకంటే అందరికంటే గొప్ప వాళ్ళు దేవుని కృప ద్వారా. ఎందుకనగా మీరు దేవుని ఆలయమై ఉన్నారు. అవును, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు చూస్తే మనం వా ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అంట, చూడాలి చూడాలి చూడాలని అంటాం. లేకపోతే ప్రైమ్ మినిస్టర్ గారి ఇల్లు అంటాం, మనం ఇది చూడాలి చూడాలి అంటాం. లేకపోతే ఒక 400 సంవత్సరాల కిందట పలానా రాజు ఇక్కడ యుద్ధం చేసి ఈ కోటలో ఉండేవాడంట అని మనం కోటలు చూడడానికి వెళ్తాం. మనుషులు నివసించినటువంటి ఆ యొక్క ఇళ్ళకి అంత ఘనత. నిన్ను నడిపిస్తాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. ఆ మందిరంలో ఉన్న వాళ్ళకి ఎవరు సహాయం చేయలేదు. ఆ మందిరంలో ఉన్న ప్రజలకు కానీ, ఆ మందిరానికి వెళ్ళినటువంటి ప్రజలకు కానీ ఎక్కువగా సహాయం దొరకలేదు. కానీ మనకి ఈ మందిరానికి పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారి రక్తము ద్వారా మనలో నివసించుట ద్వారా మనకి ఈ మందిరానికి ఎక్కువ సహాయం దొరుకుతుంది, ఎక్కువ మహిమ కలుగుతుంది.
ఒక గొప్ప వ్యక్తి వెనకాల మనం నడవాలన్నప్పుడు ఎంత సంతోషిస్తాం. కళ్యాణ్ గారు అనుకుందాం, చంద్రబాబు నాయుడు గారు అనుకుందాం, లేకపోతే అమెరికా ప్రెసిడెంట్ గారు అనుకుందాం. వాళ్ళతో ఒకవేళ మనం నడిస్తే, వాళ్ళు మన ఇంట్లో ఉంటే మనం ఎంత సంతోషిస్తాం. ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మన ఇంటి పక్కన ఉన్నా మనం గొప్పగా చెప్పుకుంటాం, పలానా ఎంపీ గారి ఇంటి పక్కన మా ఇల్లురా, పలానా ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన మా ఇల్లురా అని చెప్పుకుంటాం, అవునా కదా? మరి అటువంటప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవునికే మనం ఇల్లు అయి ఉంటే, భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించినటువంటి దేవాది దేవునికే మనము మందిరమై ఉంటే, అయ్యుంటే కాదు అయ్యి ఉన్నాం. అదే మనకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఒకవేళ ఈ రోజు వరకు ఈ మందిరాలను మనం ఏదైనా బలహీనతతో కానీ, కావాలని చేసి పాపమో లేకపోతే ఏ విధంగా చేసినా కానీ, ఒకవేళ ఈ మందిరాలను గనక మనం సరిగా చూసుకోతే, ఈ రోజు నుంచి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం ముందుకెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడి గారు చెబుతున్నటువంటి ఆ యొక్క ఆ నడిపింపుతోటి, ఆయన ఇస్తున్నటువంటి నడిపింపుతోటి నడుద్దాం. ఎప్పుడైతే మనం దేవునికి తగినట్టుగా ఈ మందిరాలను, ఆయన మందిరాన్ని మనం తీర్చిదిద్దుతామో, ఆయనకు చెప్పినట్టుగా మనం నడుచుకుంటామో, జీవిస్తామో. చెప్తున్నాను చూడండి, దేవుని మందిరము ఎప్పుడూ మహిమతో నిండి ఉంటుంది. దేవుని మందిరంలో ఎల్ల వేళలా ఎల్ల వేళలా ఎప్పుడు కూడా ఆశీర్వాదం ఉంటుంది. దేవుని మందిరం అన్ని స్థలముల కంటే ఉన్నతంగా ఉంటుంది. ఈరోజు మన జీవితంలో మనం ఉన్నతంగా ఉండాలనంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే, సమాధానకరంగా ఉండాలనంటే, మన మందిరమై ఉన్నాం. మందిరమై ఉండడంతోనే సరిపోదు, కానీ ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క, ఆ మనలో నివసిస్తున్నటువంటి ఆ దేవుని యొక్క మాటలు విని ఆయన సహాయం తీసుకుని మన బలహీనతలను జయిస్తే, యేసుక్రీస్తు వారి రక్తాన్ని త్రాగుతూ శరీరాన్ని తీసుకుంటూ మనం జయించి ముందుకెళ్ళిపోతే, మనం ఆయన యేసుక్రీస్తు వారు కోరుకున్నటువంటి మందిరాలుగా మనం మారతాం. దొంగల గుహ మనం చేయం. ఆయన మందిరంగా మనం ప్రార్థించాలి. ప్రార్థనా మందిరం అన్నాడు. ప్రతిసారి మనం ప్రార్థించాలి, ప్రతిరోజు ప్రార్థించాలి, వాక్యం ధ్యానించాలి, ఆయనతో గడపాలి. ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో జీవితంలో అత్యున్నతమైన స్థాయికి మనం వెళ్ళిపోతాం. నేను మళ్ళా చెప్తున్నాను, మనం దేవుని మందిరాలై ఉన్నాం. చాలా గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప స్థానాన్ని మనం కలిగి ఉన్నాం. మీరే ఒక మందిరం.
ఎవరు తనను తాను నాశనము చేసుకొన జాలడు. ఇక్కడి నుంచి మీకు చెప్పి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ మన పాపాల వైపు కానీ, సాతాను క్రియల వైపు కానీ, లోక క్రియల వైపు కానీ వెళ్తున్నామనంటే నువ్వు మందిరాన్ని నాశనం చేస్తున్నావు. దేవుని మందిరాన్ని అనగా నిన్ను నువ్వు, నీ శరీరాన్ని, నీ మందిరాన్ని నువ్వు నాశనం చేస్తే దేవుడు ఊరుకోడు అని చెప్తుంది. ఏం చేస్తాడు ఆయన? ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఏం చేసేయడు, మనల్ని నరికేయడు, చంపేయడు. కాదనంటే ఆ తీర్పు దినాన్న ఒకవేళ ఆయన చెప్పినట్టుగా మనం వినకపోతే ఆ తీర్పు దినాన్ని ఏమవుతామంటే నరకంలోకి వెళ్ళిపోతాం. అది తప్ప ఆయనకి ఏం చేయడు మనల్ని. ఆయన ఎంతో మంచి దేవుడు, ప్రేమగల దేవుడు.
నువ్వు ఓటేసి గెలిపించినటువంటి మన ప్రధానమంత్రులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రులు, మన అధికారులు మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడే ప్రేమ కానీ, తీరిక కానీ, ఆ స్థాయి కానీ వాళ్ళకి లేదే, మనకు లేదేమో. వాళ్ళు మన ఇంటికి వచ్చి మాట్లాడేటువంటి స్థాయి మనకు లేదేమో. మరి మనతో మాట్లాడేటువంటి ప్రేమ వాళ్ళకి లేదేమో. వాళ్ళకి మనం ఎవరో తెలియకపోవచ్చు. కానీ దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించినటువంటి రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, దేవాది దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మనలోనికి వచ్చి మనతో పాటు ఉంటా పరిశుద్ధాత్మ దేవుడు గారు మనలతో నివసిస్తానంటున్నాడు ఆయన. ఈరోజు మన అధికారులు, మన మంత్రులు, మన రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి తీరిక కూడా వాళ్ళకి లేకపోవచ్చు, లేదా అసలు మనం ఎవరో వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ దేవాది దేవుడు నిన్ను సృష్టించినటువంటి దేవుడు నీతో మాట్లాడాలని, నీతో ఉండాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను పైకి లేవనెత్తాలని, నిన్ను ఎచ్చైన స్థితిలో ఉంచాలని, నిన్ను బాగు చేయాలని, పరలోకం తీసుకుని వెళ్ళాలని, నరకంలోంచి తెప్పించాలని, పరలోక రాజ్యం తీసుకెళ్లాలని ఆయన ఎంతో ఆశపడతా ఉన్నాడు. ఆయన నీ దగ్గరకు వచ్చి నిన్ను నివాసంగా చేసుకుని, ఒక మందిరముగా చేసుకుని నీలో నివసించాలని, నిన్ను నడిపించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆయన మనలో నివసించడం వలన మందిరముగా, ఒక మందిరముగా మనలో ఆయన నివసించడం వలన అది మనకి మేలు, అది మనకు మాత్రమే మేలు. ఓబేదెదోము ఇంట్లో మందసము ఉండగా దేవుని దీవెనలు మెండుగా ఉన్నాయని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఆయన మందసం ఉంటేనే ఓబేదెదోము ఇంటిని దేవుడు అంతలా ఆశీర్వదిస్తే, మరి ఆయనే వచ్చి మనతో ఉన్నప్పుడు మనల్ని ఎంతగా అతను ఆశీర్వదిస్తాడు దేవుడు, ఎంతగా మనల్ని లేవనెత్తుతాడు, ఎంతగా ఆయన హెచ్చిస్తాడు, ఎంతగా మన శరీరాలను వ్యాధుల నుంచి, బాధల నుంచి, కీడు నుంచి, ప్రమాదాల నుంచి, సాతాను యొక్క ఆటంక, సాతాను యొక్క ప్రమాదాల నుంచి తప్పిస్తాడు దేవుడు.
ఒక ఎంపీ వెనకాల తిరగాలను, లేకపోతే ఒక రాజకీయ నాయకుడు వెనకాల తిరగాలను, లేకపోతే ఒక సినిమా హీరో వెనకాల తిరగాలను, ఒక సినిమా హీరోతో సెల్ఫీ దిగాలను, ఈ రోజుల్లో ఒక రాజకీయ నాయకుడితో సెల్ఫీలు దిగాలను బస్సుల వెనకాల, కార్ల వెనకాల పరిగెడతా ఉన్నారు జనాలు. మరి దేవాది దేవుడే వచ్చి మనలో నివసిస్తానన్నప్పుడు ఇంత నిర్లక్ష్యమా? ఆయన అంత తగ్గించుకుని మనల్ని అంతగా ప్రేమించి ఆయన మనతో పాటు ఫోటో దిగడానికి మాత్రమే కాదండి, నిత్యము జీవితాంతం మనసు మనతో, నీతో నేను జీవిస్తాను, నిన్ను నేను నడిపిస్తాను, నువ్వు నేను ఒక మందిరముగా చేసుకుంటాను, ఒక ఇల్లుగా చేసుకుని నీలో ఉంటాను, నేను నీతో ఉంటాను అని దేవుడు చెబుతా ఉన్నాడు. సినిమా హీరోలతోటి ఫోటోలు దిగాలని, సెల్ఫీలు దిగాలని ఎంత ప్రయాసపడతా ఉన్నారు ప్రజలు. వాళ్ళతో ఫోటోలు దిగినంత మాత్రాన వాళ్ళ జీవితాలు మారిపోవన్న విషయాలు వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా ఏదో మహిమ సంపాదించాలి, ఘనత సంపాదించాలి, ఏదో నేను గొప్పవాడిగా అయిపోవాలి, వాళ్ళతో ఫోటోలు దిగితే, ఫలానా వ్యక్తితో ఫోటో దిగితే నేను చాలా గొప్పవాడిని అయిపోతానని ఆలోచిస్తూ ఉన్నారు కదా. మరి దేవాది దేవుడు నిన్నెంతగానో ప్రేమిస్తున్నటువంటి సర్వశక్తివంతుడైన దేవుడు, తన నోటి మాటతో భూమిని చేసినటువంటి దేవుడు, నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి సిలువేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు నీతో నేను జీవిస్తాను నాన్న, నాకు సమస్తము సాధ్యమే అని చెప్పిన దేవుడు, నిస్వార్థపూరితమైనటువంటి దేవుడు, స్వార్థం లేని దేవుడు, ఆయన మన దగ్గరకు వచ్చి మనతోనే జీవిస్తానన్నప్పుడు మనం గ్రహించాలి కదా, మనం దానిని పొందుకోవాలి కదా. అనుకోవద్దు. నీ హోదా ఏంటనంటే నీవు దేవుని యొక్క మందిరము, దేవాతి దేవుడు నీలో నివసిస్తా ఉన్నాడు. అది నీ హోదా ఈరోజు, అది నీ స్థాయి, దేవుడిచ్చినటువంటి స్థాయి అది, దేవుడు నీకు ఏర్పరిచినటువంటి గమ్యం అది. నువ్వు ఒక దేవుని కుమారుడవు, నువ్వు చాలా విలువైన వాడవు ఆయనకు, నీకు చాలా విలువైన జీవితం నీది.
దేవుని మందిరమైనటువంటి ప్రజలారా, మీకును మీ కుటుంబానికి మీ రాష్ట్రానికి మీ దేశానికి ఆశీర్వాదకరంగా మారండి. ఒక మంచి మందిరము వలె ప్రవర్తించండి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకో. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఈ వాక్యాన్ని ఒకవేళ మీకు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడినట్లు అనిపిస్తే, మీకు విశ్వాసం కలిగితే ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. Thank you. Glory be to God. చిన్న ప్రార్థన ప్రార్థిద్దాం. ప్రభువా నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, నీ మందిరమై ఉన్నామని ప్రభువా మాకు నా తండ్రి ఈరోజు మాకు తెలియజేసినందుకే వందనాలు. మరి ఆ మందిరానికి ప్రభువా నా తండ్రి తగినట్లుగా మేము ప్రవర్తించుటకు మాలో నివసిస్తున్నటువంటి అధికారి అయినటువంటి మా యజమానమైనటువంటి నీ మాట వినుటకు మా కృపను అనుగ్రహించి నడిపించమని, బలపరచమని ప్రభుదేవ, ఆశీర్వాదకరంగాను ప్రభు నీకు మహిమకరంగాను ప్రజలకు మహిమకరంగాను ఉండేలాగా చేయమని ప్రార్థించు వారంగా ప్రభా నిత్యము ప్రభా నా దేవా ప్రార్థన మందిరం అనబడినట్లు ప్రార్థించు వారంగాను మమ్మల్ని చేయమని యేసు క్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
నా నాన్న ఇంటికి నేను వెళ్ళాలి, నా తండ్రి యేసుని నేను చూడాలి.
ఆమేన్, ఆమేన్. Thank you. God bless you. Glory be to God.
నా నాన్న ఇంటికి నేను వెళ్ళాలి, నా తండ్రి యేసుని నేను చూడాలి. నా నాన్న ఇంటిలో ఆదరణ ఉన్నది, నా నాన్న ఇంటిలో సంతోషమున్నది, నా నాన్న ఇంటిలో నాట్యమున్నది, నా నాన్న.